హాయ్ అండి, welcome to Srinithya channel. ఈరోజు సొరకాయ అప్పలు ఎలా తయారు చేసుకోవచ్చో చూపిస్తున్నాను. ఇవి ఎంతో టేస్టీగా ఉంటాయి, ఒకసారి ట్రై చేయండి. వాటి కోసం ముందుగా ఒక బౌల్ తీసుకోవాలి. ఇది నేను సొరకాయ తురుము పెట్టుకున్నాను. ఒక కప్పు తీసుకోవాలి సొరకాయ తురుము. ఒక కప్పు సొరకాయ తురుముకి ఒక కప్పు పొడి బియ్యం పిండి తీసుకోవాలి. వాటిలో వేయడానికి నేను ఇలా ఒక ఆనియన్ చిన్నగా కట్ చేసుకున్నాను. పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు, జీలకర్ర, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్టు, వీటన్నిటిని ఆ పిండిలో వేసి కలుపుకోవాలి. ఇవి ఎంతో టేస్టీగా ఉంటాయండి. ఈవినింగ్ స్నాక్స్కైనా మార్నింగ్ టిఫిన్కైనా ఇలా చేసి తీసుకోవచ్చు మనం. ఆ పిండిలో కొద్దిగా టేస్ట్కి తగ్గ సాల్ట్ తీసుకోవాలి. ఇవన్నీ వేసిన తర్వాత మనం ఈ పిండిని ఇలా కలుపుకోవాలి. వీటిలో మనకు మళ్ళీ సపరేట్గా వాటర్ అవసరం లేదు. సొరకాయలు ఆల్రెడీ వాటర్ ఉంటాయి కాబట్టి నేనేం వేయలేదు. ఇలా ముద్దలా వచ్చేట్టు కలుపుకోవాలి. తర్వాత మనం స్టవ్ పైన ఒక కడాయి పెట్టి స్టవ్ ఆన్ చేసి మనం ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మనం తీసుకున్న ఈ పిండిని ఇలా ముద్దలుగా తీసి ఇలా చిన్న చిన్న గారెలుగా మనం నొక్కాలి. ఇప్పుడు ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఇలా మనం ఒక్కొక్కటైనా రెండైనా తీసుకొని ఇలా డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా క్రిస్పీగా అయ్యేదాకా తీసి ఫ్రై చేసుకోవాలి. మనం ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసి పెట్టుకోవాలి. ఇలా ఎంతో టేస్టీగా ఉండే సొరకాయ అప్పలు మనం ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. సాఫ్ట్గా క్రిస్పీగా ఉంటాయి. ఒకసారి మీరు ట్రై చేయండి. మా వీడియోని లైక్ చేసి కామెంట్ పెట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.